chuchu T V.
కథల సమయం.
కస్లీ ఒక అల్లరి పిల్లవాడు. తాను తన స్నేహితులని ఎప్పుడూ గౌరవించేవాడు కాదు. ఎప్పుడూ అందర్నీ కించపరుస్తూ చెడ్డగా ఉండేవాడు.
ఈ గేమ్ గెలిచింది నా వల్లనే. నువ్వు అసలేమీ చేయలేదు.
కస్లీ టీచర్ అయిన మిస్ డోరతీ ఇది గమనించింది. అతను తన తోటి స్నేహితులని గౌరవించేలా ఒక గుణపాఠం నేర్పించాలని గట్టిగా నిర్ణయించుకుంది. ఒకరోజు కథలు చెప్పే సమయంలో మిస్ డోరతీ మొత్తం క్లాస్ని కూర్చోమని చెప్పింది. ఈరోజు మీకొక కథ చెప్పబోతున్నాను. ఆ కథ దేని గురించంటే పింకీ పెట్యూనియా అనే ఒక పువ్వు గురించి. పింకీ పెట్యూనియా ఒక గర్వం ఎక్కువగా ఉండే పువ్వు. అందరితోనూ అమర్యాదగా ప్రవర్తించేది. ఎప్పుడూ తన గురించే తప్ప ఇంకెవ్వరి గురించి ఆలోచించేది కాదు. ఈ గార్డెన్లో నేనే అందరికంటే అందమైన దాన్ని. నాలో ఉన్న అందం మీలో ఎవ్వరికీ లేదు. పింకీ తన స్నేహితులను ఎప్పుడూ కించపరుస్తూ ఉండేది. హే బటర్ఫ్లై, అసలు నువ్వు ఈ గార్డెన్లోకి ఎందుకొచ్చావు? నీ వల్ల ఏ ఉపయోగం లేదు.
హా?
పింకీ, నువ్వు మరీ అంత రూడ్గా మాట్లాడకు. అందరూ ఒకలా ఉంటే నువ్వు ఒక్కదానివే ఎందుకు అలా ఉన్నావు?
అలాగా, పని చూసుకో, నాకేం నీతులు చెప్పక్కర్లేదు. పింకీ యొక్క పొగరుమోతు ప్రవర్తన అందరినీ బాధపెట్టింది. కాబట్టి ఆ పువ్వులోని ఇతర భాగాలు దానికొక పాఠం నేర్పుదాం అనుకున్నాయి.
పింకీ మనతో చాలా రూట్గా మాట్లాడుతుంది. తనకి మనం సహాయం చేయటం మానేయాలి. అప్పుడైనా మన వాల్యూ ఏంటో తనకి తెలిసొస్తుంది.
Good idea. మనం లేకుండా పింకీ ఎలా అందంగా ఉంటుందో చూద్దాము. ఆ రకంగా ఆ పువ్వు భాగాలు పింకీకి సాయం చేయటం ఆపేయాలని నిర్ణయించుకున్నాయి. ఆ మర్నాడు వేళ్లు పింకీ కాండానికి ఆధారంగా నిలువలేదు. ఆకులు కూడా ఆహారాన్ని తయారుచేసి పింకీకి అందించటం మానేశాయి. అప్పుడు తన రెక్కలు వాడిపోవడం మొదలైంది. పింకీకి చాలా భయమేసింది. ఆ అయ్యో, అసలు నాకు ఏమవుతోంది? ఎందుకు నాకింత ఆకలేస్తోంది? నేనెందుకు సరిగ్గా నిలబడలేకపోతున్నాను? నేను కింద పడిపోతానేమో. అన్ని భాగాలు పింకీకి సహాయం చేయటం ఆపేయటం వల్ల తన రెక్కలు రాలిపోవడం మొదలయ్యాయి. నాకెవరూ సహాయం చేయట్లేదు, అందుకే నేను వికసించకుండా ఇలా అయిపోతున్నాను.
అందుకే నేను పొగరుగా ప్రవర్తించకూడదు. ఎవరినీ తక్కువ చేసి మాట్లాడకూడదు. మీరందరూ నన్ను క్షమించాలి. నేను చేసిన పనికి సిగ్గుపడుతున్నాను. చివరికి పింకీకి అర్థమైంది, కేవలం మిగిలినవన్నీ తనకు సాయం చేస్తున్నాయి కాబట్టే తాను అందంగా కనిపిస్తోందని. ఆమె తన తప్పుని ఒప్పుకోగానే ఆ పువ్వు యొక్క ఇతర భాగాలు ఆమెకి సహాయం చేయసాగాయి. అది మళ్లీ వికసించి అందంగా కనిపించసాగింది. అలా పింకీ పెటూనియా కలిసికట్టుగా పనిచేయటం యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకుంది.
అవును, పింకీ పెట్యూనియా తన జట్టు వల్లే బాగా పనిచేసింది.
నాకు పింకీ పెటూనియా లాగా మారడం అస్సలు ఇష్టం లేదు. నా స్నేహితులు నాకు సాయం చేయడం ఆపేయడం నాకు ఇష్టం లేదు. మనలో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా ముఖ్యమైన వాళ్ళని నాకు ఈ కథ ద్వారా అర్థమైంది.
చివరికి కస్లీ అందరూ ముఖ్యమేనని, అలాగే మన గెలుపుకు జట్టుగా పనిచేయటం అవసరమని అర్థం చేసుకున్నాడు. కస్లీ ఒక నిర్లక్ష్యంగా తిరిగే అల్లరి పిల్లవాడు. అతనెప్పుడూ అన్నింటినీ వృధా చేస్తూ ఉండేవాడు. కస్లీ ఎప్పుడూ ఆహారాన్ని కూడా వృధా చేసేవాడు. అలాగే ఎప్పుడూ నీటిని కూడా వృధా చేస్తుండేవాడు.
పుస్ పుస్.
మిస్ డోర్తీ, కస్లీ టీచర్, కస్లీ చేసే పనులని గమనించి తను కస్లీని హెచ్చరిస్తూ ఉండేది. ఈసారి కూడా హెచ్చరించింది. కస్లీ, నువ్వెప్పుడూ నీటిని వృధా చేస్తున్నావు. అలా చెయ్యకూడదు. నీళ్లు చాలా అమూల్యమైనవి. నువ్వు నీటిని సంరక్షించాలి, నీటిని కాపాడాలి. కాని కస్లీ మిస్ డోర్తీ చెప్పింది ఎప్పుడూ పట్టించుకోలేదు. ఒకరోజు మిస్ డోర్తీ కస్లీ క్లాస్ని బీచ్కు తీసుకెళ్ళింది. ఆ రోజు అక్కడ చాలా వేడిగా ఎండగా ఉంది. కస్లీ సరదాగా గడపాలనుకున్నాడు. దాంతో అతను తన వాటర్ బాటిల్లోంచి నీటిని అన్ని వైపులా జల్లడం మొదలుపెట్టాడు. కొంతసేపటికి కస్లీకి బాగా దాహం వేసింది. కాని కొద్దిగా నీళ్లు తాగుదామని తన వాటర్ బాటిల్ని తెరిచేసరికి అందులో నీళ్లేవీ మిగల్లేదని తెలుసుకున్నాడు.
ఆ, నా బాటిల్లోని నీళ్ళన్నీ అయిపోయాయి. నాకు చాలా దాహంగా ఉంది. ఇప్పుడు నేనేం చేయాలి?
కస్లీ ఆ బీచ్ అంతా వెతికాడు. కాని తాగడానికి ఎక్కడా నీళ్లు దొరకలేదు.
నా గొంతు నొప్పెడుతుంది. నా నోరంతా ఆరిపోయిందనిపిస్తుంది. నా దగ్గరున్న నీటిని వృధా చేయకుండా ఉంటే బాగుండేదేమో. నా దగ్గర తాగడానికి ఒక్క చుక్క నీళ్ళున్నా బాగుండేది.
మిస్ డోర్తీ కస్లీని గమనించింది. ఆమె తన సొంత వాటర్ బాటిల్ నుంచి అతనికి కొన్ని నీళ్లిచ్చింది. కస్లీ, అందుకే నేనెప్పుడూ నీటిని వృధా చేయొద్దని చెప్తూ వచ్చాను. నీళ్లు చాలా ముఖ్యమైనవి. మనకి దాహం వేసినప్పుడు తాగడానికి నీళ్లు కావాలి. అలాగే మన ఆహారాన్ని పండించటానికి, వండుకోవడానికి కూడా నీళ్లు చాలా ముఖ్యం. నీళ్లు లేకుండా మనం స్నానం చేయలేము, శుభ్రంగా ఉండలేము, అసలు జీవించలేము. అందుకే మనం నీటిని సంరక్షించుకోవటం ముఖ్యం. మనం ప్రతి నీటి చుక్కని జాగ్రత్తగా కాపాడుకోవాల్సుంటుంది కస్లీ. కస్లీ ఆ నీటిని తాగి మిస్ డోర్తీకి thanks చెప్పాడు.
Thank you miss Dorothy. నీళ్ళు ఎంత ముఖ్యమైనవో ఇప్పుడు నాకు అర్థమయ్యింది. ఇప్పటి నుంచి దాన్ని వృధా చేయను. నేను ప్రతి నీటి బొట్టుని కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాను.
కస్లీ తన వాగ్దానాన్ని నిలుపుకున్నాడు. మళ్ళీ ఎప్పుడూ నీటిని వృధా చెయ్యలేదు. అలాగే ఎవరైనా నీటిని వృధా చేయడం చూస్తే అతను ఈ పాట పాడసాగాడు.
ఉన్నాయి నీళ్లు అన్ని చోట్ల, కానీ మనం వాడాలి జాగ్రత్తగా. అందరికీ నీళ్లు అమూల్యం. దెబ్బలాడుకోకుండా వాటిని సంరక్షిద్దాం.